యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆరోగ్యాలు బాగున్నాయా? మన జీవితాల్లో భారాలు, ఒత్తిళ్లు అనేకమైన ఉంటుండొచ్చు. మన జీవితాలు ఇవన్నిటి నుంచి కాపాడబడాలి అని అంటే క్రీస్తు యొక్క చేతుల్లో మనం జీవిస్తేనే ఇవన్నిటిని ఎదుర్కోగలుగుతాం, ఇవన్నిటిని మనం జయించగలుగుతాం. ఇంత గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం తెలుసుకున్నారు. వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, తల్లిగారు ప్రార్థన చేయండి, మా పేర్లు చదవకండి అని అన్నారు. అమ్మగారి పేర్లు ఈరోజు మేము చదవకపోయినా పరలోకంలో ఉన్న తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుళ్ళకి అమ్మగారి పేరు తెలుసు అని నమ్మి ఆ దేవునికి అమ్మగారి కుటుంబాన్ని ప్రార్థన రూపంలో అర్పిస్తున్నాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, హైదరాబాద్లో నివసిస్తున్న ఈ దంపతులని మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రాముఖ్యంగా తల్లిగారికి ఇచ్చిన ఒక ఉదార స్వభావాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీ అందు ఎంతో నమ్మకంగా విశ్వాసంగా జీవిస్తున్న తల్లిగారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. తన కుమార్తెని, అల్లుడిని మీరు దీవించి ఆశీర్వదించండి. వారు ఆధ్యాత్మికంగా బలపరచండి ప్రభువా. తన కుమార్తెకి, అల్లుడి గారికి ఇచ్చిన ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వారి మంచి భవిష్యత్తు కొరకే, వారి ఆరోగ్యాల కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా ఈ దంపతుల యొక్క కుమారుడు, కోడలు కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని దీవించండి. ఒక మనవరాలు టెన్త్ చదువుతుంది, ఆ బిడ్డ భవిష్యత్తు కొరకే, అదేవిధంగా ఈ దంపతుల ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. మా జీవితాల్లో మనుషులు పేర్లు మర్చిపోతారేమో, మనుషులు సహాయాన్ని మర్చిపోతారేమో కానీ తండ్రి, మీరు ఎవరిని కూడా మరవని దేవుడివి తండ్రి. కాబట్టి తల్లిగారు చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షింపబడులాగున, వారి జీవితాల్లో వారు ప్రేమించిన వారు, వారు సహాయం చేసిన వారు మర్చిపోయి ఉంటే ఈరోజు వీరిని జ్ఞాపకం చేసుకుని ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ఈ కుటుంబానికి వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, బండ సందులలో నిన్నుంచి నా చేతితో నిన్ను కప్పెదను. నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఆజ్ఞ, పాపమునకు అప్పగింపకుడి. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదమూడవ వచనం. సూక్తి, మీరు మీ మనసును ఎన్ని ఎక్కువ వస్తువులపై నిలిపితే మీ మనశ్శాంతిని ముక్కలు చేసి ముళ్ళు అంతా ఎక్కువగా ఉంటాయి. The more objects you set your heart upon, the more thorns they are to tear your peace of mind to shreds.
తండ్రి, సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి తండ్రి, ఈ లోకరితమైన వస్తువులపై, లోకరితమైన ఆశలపై మేము జీవిస్తే ప్రభువా, మా మనశ్శాంతి ముక్కలై మా జీవితాల్లో కన్నీరే మిగులుతుందని నేర్పిస్తున్న సూక్తి మా జీవితాల్లో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి పాపానికి మేము అప్పగింపబడకుండా ప్రభువా, మీ చేతుల్లో మా జీవితాలు ఎల్లప్పుడూ ఉండులాగున సహాయపడి బలపరిచి నడిపించమని మేము వేడుకుంటూ, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, తండ్రి కుటుంబాన్ని ప్రభువా మీ చేతులకు అప్పజెప్తూ వారి కుమార్తెని, అల్లుడు గారిని, వారి బిడ్డలని, వారి కుమారుడు కోడల్ని నిండుగా మెండుగా దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the lord. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారా అని నేను ఆశిస్తున్నాను. విశ్వాసంగా ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకో తెలుసా? మీరు బాగున్నారు అని ధైర్యంగా ఎందుకు చెప్పగలుగుతున్నాను అనగా, ప్రతి శనివారము హైదరాబాద్ కార్యాలయంలో యేసు అనుచరులు హెడ్ ఆఫీస్లో ఉన్న స్టాఫ్ అందరము కలిసి, నేను తమ్ముడు Bakth Singh గారు కలిసి, మేము అందరము కలిసి పేరు పేరున మీరు పంపించే ప్రతి ప్రార్థనాంశం, మళ్ళా చెప్తున్నాను, మీరు పంపించే ప్రతి ప్రార్థనాంశము పేరు పేరున మేము దేవుని కృపా సింహాసనము దగ్గర ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్నామని చెప్తానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నాడు. మా హెడ్ ఆఫీస్లో పనిచేస్తున్న చెల్లెళ్ళు అడిగినప్పుడు వారు చెప్తా ఉంటారు, అన్న మళ్ళా వాళ్ళు ఫోన్ చేశారు, దేవుడు అద్భుత కార్యం చేశాడంట. మళ్ళా వాళ్ళు ఫోన్ చేశారు, ఉద్యోగం వచ్చిందంట. మళ్ళా వాళ్ళు ఫోన్ చేశారు, వారికి శాంతి సమాధానం కలిగిందంట. మళ్ళా ఫోన్ చేశారు, వారికి బిడ్డలు అనుగ్రహించబడ్డారంట అని చెప్తున్నప్పుడు మా హృదయంలో ఎంతో సంతోషం, ఆనందము. కీర్తన నూట పదిహేనవ కీర్తన మొదటి వచనము, మాకు కాదు ప్రభువా, మాకు కాదు, నీ కృపావాత్సల్యతను బట్టి మహిమ ఘనత ప్రభావములు యేసుకే చెల్లునుగాక. మేమేదో క్రెడిట్ తీసుకోవాలి, నేను తమ్ముడు Bakth Singh గారు, లేకపోతే మేము ఆఫీస్ స్టాఫ్ క్రెడిట్ తీసుకోవాలని కాదు, కానీ దేవునికే మహిమ కలుగునుగాక. ప్రార్థనలో శక్తి ఉంది, ప్రార్థనలో శాంతి సమాధానం ఉంది. కాబట్టి మీ ప్రార్థన అంశాలు మీరు ఇంకా పంపించకపోతే మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయండి. మంచిది, దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. వెళ్ళక ముందు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకున్న ప్రభువారిని అడుగుదాం, ప్రభువా ఈరోజు నాతో మాట్లాడు ప్రభువా, నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడు నాయన. నీ వాక్యము వినాలని ఆశపడుతున్నాను. నీ వాక్యంలో ధైర్యము, సత్యము, ఆదరణ ఉంది ప్రభువా. నేను ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం ఉంది ప్రభువా. నాకు ప్రభువా నీ వాక్యము వినే చెవులు, గ్రహించే మనస్సు నాకు దయచే ప్రభువా అంటే ప్రభువారు మన ప్రార్థన ఆలకించేవారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నా ఈ రీతిగా మరొకసారి నీ కృపా సింహాసనము ధైర్యంగా సమీపించే కృపను మీరు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఎప్పుడైతే నీ కృపా సింహాసనమును మేము ధైర్యంగా సమీపిస్తామో మాకు సహాయము, స్వస్థత. సహాయము కావాలి మాకు, స్వస్థత కూడా కావాలి ప్రభువా. ఎవరెవరైతే వీక్షిస్తున్నారో సహాయం కావాలో యేసునామములో వారికి సహాయము అందజేయబడును గాక.
ఎంతమంది అయితే ప్రభువా స్వస్థత కోరి నాయన వీక్షిస్తున్నారో ప్రభువా, నాయన ఈ లైవ్లో జాయిన్ అయ్యారో, ఈ కార్యక్రమం చూస్తున్నారో ప్రభువా, నాయన వారికి స్వస్థత యేసు నామములో స్వస్థత అనుగ్రహించబడును గాక. మాలో ఏమి లేదు ప్రభువా, నజరేయుడైన యేసు నామంలో స్వస్థత ఉంది, యేసు నామంలో రక్షణ ఉంది, యేసు నామంలో శాంతి సమాధానం ఉంది ప్రభువా. ఆ శాంతి సమాధానము ప్రభువా స్వస్థత మీరు అనుగ్రహించమని వీక్షిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకుని ఈరోజు నాయన ఒక అద్భుత కార్యం జరిగించండి ప్రభువా. శాంతి కావాల్సిన వారికి శాంతి దయచేయండి, సమాధానం కావాల్సిన వారికి సమాధానం దయచేయండి, స్వస్థత కావాల్సిన వారికి స్వస్థత దయచేయమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు ధ్యాన అంశము మత్తయి సువార్త. చూడండి బైబిల్ ఉన్నవారు మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఏడు.
ఆయన ఇంకను మాటలాడుచుండగా పన్నెండు మందిలో ఒకడగు యూదా వచ్చెను. వానితో కూడా బహు జనసమూహము కత్తులు గుదియలు పట్టుకొని ప్రధాన యాజకుల యొద్ద నుండియు ప్రజల పెద్దల యొద్ద నుండియు వచ్చెను. ఆయనను అప్పగించువాడు నేనెవనిని ముద్దు పెట్టుకొందునో ఆయనే యేసు.
చూసారా? నేను ఎవరిని ఈ వాక్యంలోకి వెళ్తానికి ముందుగా రెండు మూడు క్వశ్చన్స్, మీ ప్రశ్న మా జవాబు చెప్పాను కదా. దేవుని చిత్తమైతే అతి త్వరలో ఈ శీర్షికను కూడా మేము ప్రారంభిస్తాం. కాబట్టి నేను ఆల్రెడీ ఈ ద్రోహం గురించి నేను చెప్తే అనేక క్వశ్చన్స్ వచ్చాయి. కపుల్ ఆఫ్ క్వశ్చన్స్ నేను అడ్రస్ చేసి దేవుని వాక్యంలోకి వెళ్ళాలని ఆశపడుతున్నాను. నేను ఒక తల్లి రాసింది, ఒక తల్లి అడిగిన ప్రశ్న, ఒక తల్లి అడిగిన ప్రశ్న, బాబు స్పర్జన్, మా కుమార్తెకు మేము వివాహం చేశాము, కానీ ఆ కుమార్తె మోసపోయింది, కుమార్తెకు ద్రోహం చేశారు, ఏం చెయ్యాలి, విడాకులు తీసుకోవచ్చా తీసుకోకూడదా అని ఆ తల్లిగారు అడిగిన ప్రశ్న. నేను సాధారణంగా క్యూ అండ్ ఏ సెషన్స్ నన్ను అడిగినప్పుడు నేను పేరు చెప్పను, ఎందుకనగా because of the confidentiality of the people ask the question. కాబట్టి వీక్షిస్తున్నవారు మీకు తెలుసు ఎవరి గురించి నేను అడుగుతున్నాను. తల్లిగారు చూస్తూ ఉంటే కూడా ఆ చెల్లి వారి కుమార్తె ఆ పాప గురించి ఒక సూటైన జవాబు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ఏ రీతిగా మోసపోయారు అనగా నేను కొంచెం డీటెయిల్గా అడిగినప్పుడు ఆ తల్లి చెప్పిన మాట, ఈ పాపకు IT, హైదరాబాద్లో ఐటీలో పనిచేస్తుంది, మంచి ఉద్యోగము, ఆ వివాహం కావాలని అనేక సంబంధాలు చూసిన తర్వాత ఈ అబ్బాయిని సంబంధం చూసి వివాహం చేశారు. దేవుని మందిరంలో, దేవుని సమక్షంలో, దేవుని సేవకుల మధ్య, సేవకులు చేసి సేవకుల మధ్య, కుటుంబంలో, స్నేహితుల మధ్య వివాహం జరిగింది. వివాహము జరిగిన తర్వాత ఈ అమ్మాయి వివాహము అయిన తర్వాత, సాధారణంగా నేను మళ్ళా దాన్ని వివరించి చెప్పవసరం లేదు, వివాహం అయిన తర్వాత ఏక శరీరము, ఏక మనస్సు, ఏకాత్మ అన్న తర్వాత ఈ అమ్మాయి వివాహం అయిన తర్వాత the marriage is not consummated. రోజు అనుకుంటుందంటే అరే ఇదేంటి ఇలాగవుతుందేంటి ఇలాగవుతుందేంటి అని ఒకరోజు ఆఫీస్కి పిలిచి, భర్తను ఆఫీస్ దగ్గర పిలిచి, ఇద్దరు మనం కాఫీ తాగుతానికి వెళ్దాము అని అంటే, కాఫీ తాగుతానికి వెళ్ళిన తర్వాత ఏంటి రోజు చూస్తున్నాము, ఇది నాలుగో నెల ఆల్రెడీ, మీరు నన్ను నన్ను ముట్టుకుంటలేదు, పని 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 అని రాత్రులు ఏదో ఏదో ఒక సాకు, పన్ను సాకో లేకపోతే నైట్ బయట ఉంటామో ఏదో ఒక సాకు చెప్తున్నారు, అసలు ఏంటి అని గట్టిగా ఆ రోజు అడిగి గొడవ చేసినప్పుడు ఆ అబ్బాయి చెప్పిన మాట, తల్లిదండ్రులు రెండు విషయాలు చెప్తాను నేను, తల్లిదండ్రులతో మాట్లాడతాను, తర్వాత చెల్లెళ్ళతో మాట్లాడతాను, తమ్ముళ్ళతో కూడా నేను మాట్లాడతాను. సో ఆ భర్త చెప్పిన మాట, నేను వివాహానికి పనికిరాను, సంసారానికి నేను పనికిరాను, నాకున్న హెల్త్ ఎయిల్మెంట్ ప్రకారము నేను దూరంగా ఉంటున్నాను, కాబట్టి నిన్ను నొప్పి పెట్టాలి ఏదో ఇది చేయాలని కాదు, కానీ నాకు ఈ వివాహం ఇష్టం లేదు, మా తల్లిదండ్రులని సంతోష పెట్టడానికి, మా తల్లిదండ్రులు చెప్పిన మాట వినటానికి నిన్ను చేసుకున్నాను అంతే, నీకు ఆనెస్ట్గా ఓపెన్గా చెప్తున్నాను అని చెప్పినప్పుడు ఆ పాపకి ఏం చెప్పాలో తిరగలేదు. అసలు ఆ రెస్టారెంట్లో దిమ్మ తిరిగి అసలు ఇట్లా ఆ రెస్టారెంట్ అంతా ఇట్లా రివాల్వింగ్ అవుతున్నట్టు అనిపించిందంట. ఆ పాప కన్నీరుతో, ఆ తల్లితో పాటు కన్నీరుతో ఏడుస్తూ ఫోన్లో అడిగిన ప్రశ్న, అన్న ఈ రీతిగా అయిపోయింది, ఇప్పుడు నేను విడాకులు తీసుకోవాలా వద్దా? విడాకులు తీసుకుంటే నన్ను మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకుంటారు? డివోర్స్ అని ఒక స్టాంప్ పడుతుంది కదా, నన్ను ఎవరు చేసుకుంటారు అని అంటే, దేవుని వాక్యపు పరిధిలో నేను చెప్పిన మాట తల్లిదండ్రులు జాగ్రత్త వినాలి. నేను ఆన్సర్ చెప్పే ముందు కొన్ని హెచ్చరికలు ఇవ్వాలని ఆశపడుతున్నాను. తల్లిదండ్రులు, మీ కుమార్తెకు పెళ్లి కావాలా అని, మీ కుమారుడికి పెళ్లి కావాలని తొందరపడి జాగ్రత్త వినాలి, తల్లిదండ్రులు జాగ్రత్త వినాలి. తొందరపడి ఎవరికి పడితే వాళ్ళని కట్టబెట్టేసేయకండి. ఇదేదో మేకల సంత గొర్రెల సంతగా తీసుకెళ్ళి కట్టేస్తానికి ఆలోచించాలి, బాగా ప్రార్థించాలి. నెంబర్ వన్, దేవుని చిత్తం తెలుసుకోవాలి, దేవుని వాక్య ప్రకారం. నేను పదే పదే చెప్తే మేమేదో ఓల్డ్ స్కూలు, నేను తమ్ముడు భక్త్ సింగ్ గారు, జోషి గారు, మేమందరం ఓల్డ్ స్కూల్ అనుకుంటారు. కాదు, ఓల్డ్ స్కూల్ కాదు, బైబిల్ స్కూల్ ఇది. వివాహం చేసుకునేటప్పుడు మారు మనసు పొందిన అమ్మాయి, తల్లిదండ్రులు జాగ్రత్త ఉండాలి, అమ్మ చెల్లెమ్మ తమ్ముడు జాగ్రత్త ఉండాలి. మారు మనసు పొందిన అబ్బాయి మారు మనసు పొందిన అమ్మాయినే చేసుకోవాలి. మారు మనస్సు, మారిన మనస్సు అంటే గుడికెళ్ళి వచ్చేస్తున్నాడు కదా వండర్ఫుల్ అని కాదు. కొంచెం వివాహము, నేను ఎప్పుడు చెప్తాను ఈ మాట, మ్యారేజ్ కాన్ఫరెన్సెస్లో నేను మాట్లాడుతూ ఈ మాట చెప్తాను. రక్షణ తర్వాత ఏదైనా ఇంపార్టెంట్ డెసిషన్ అంటే వివాహము. రక్షణ తర్వాత ఏదైనా కష్టకాలము నిలబెట్టుట, లేకపోతే ఆ రక్షణలో నిలకడగా ఉండుట ఎంత కష్టమో, వివాహము కూడా జరిగించి to do life or marriage is very difficult. దేవుని వాక్యం, వివాహము అన్ని విషయములలో అన్ని విషయములలో అది ఘనమైనది. కాబట్టి ఈ ఘనమైన వివాహంలో జాగ్రత్త తల్లిదండ్రులు, don't force your children to get married. వయసు అయిపోతుంది, లేకపోతే సంబంధాలు దొరుకుతలేదని ఫోర్స్ చేయొద్దు. మాట్లాడండి వాడితో, కూర్చోబెట్టి వాడి హృదయం విప్పి. ఇంకోటి, మరి నేను ఈ మాట చెప్తే ఇంకో క్వశ్చన్ చెప్తాను, మా నువ్వు అమెరికా నుంచి వచ్చావు కదా బాబు ఇలాగే చెప్తావు అనేసారు. గబుక్కున ఒక తండ్రి అనేసాడు, ఇది అమెరికా కాదు, ఇండియా కాదు, చైనా కాదు, దేవుని వాక్యం ఎక్కడికి వెళ్ళినా, నేను ఏ దేశంలో వాక్యం చెప్పినా, అమెరికా వెళ్తే అమెరికా బైబిల్, ఇండియా వస్తే ఇండియా బైబిల్ కాదు, ఎక్కడికి వెళ్ళినా దేవుని వాక్యం దేవుని వాక్యమే. కాబట్టి నేను చెప్పే మాట ఏంటంటే, అమెరికాలో కొంచెం ఓపెన్గా ఉంటారు. పురుషుడు వివాహం కాకముందు చెప్పేస్తాడు, నేను వివాహం చేసుకోను, నాకు ఫలానా హెల్త్ ఇష్యూ ఉంది, నాకు ఫలానా అలవాటు ఉంది, లేకపోతే నేను వివాహానికి పనికిరాను అని వాళ్ళు ఓపెన్గా చెప్తారు. నా లైఫ్ స్టైల్ ఇది, నా జీవిత విధానం ఇది, నాకున్న ఆరోగ్య పరిస్థితి ఇది అని. భారతదేశంలో చెప్పుకోరు. చెప్పుకోకుండా ఇతరుల జీవితాల్ని నాశనం చేస్తున్నారు. ఈ మధ్యలో అనేక ఫోన్ కాల్స్, చెల్లెండ్రు కాదు తమ్ముళ్ళు కూడా, చెల్లెళ్ళు కూడా వారికి ఉన్న రిలేషన్ వారికి ఇష్టం లేకున్నా కూడా చేసేసుకొని వీడిని వేధించేసి మళ్ళీ ఉన్న రిలేషన్ వాళ్ళతో ఆ బాయ్ ఫ్రెండ్తో రిలేషన్ పెట్టుకొని వారు సీక్రెట్గా మాట్లాడి, లేకపోతే ఆ పాపకున్న హెల్త్ ఇష్యూస్ చెప్పుకోకుండా అసలు వివాహమే అసలు అబ్బాయితో వివాహ, నేను ఇంకా డీటెయిల్గా వెళ్ళాను, నెక్స్ట్ ఎప్పుడైనా సమయం ఉన్నప్పుడు చెప్తాను, కానీ అబ్బాయితో వివాహం చేసుకుంటానికి ఇష్టం ఉండదు. ఎందుకంటే ఇంకో పరాయి స్త్రీ మీద ఈమెకు ప్రేమ ఉంది కాబట్టి. అటువంటి కేసెస్ కూడా నేను డీల్ చేశాను. కాబట్టి సూట్గా I just address this issue and get into the message. తల్లిదండ్రులు, don't force your children. ప్రార్థన చేయండి, దేవుని చిత్తాన్ని తెలుసుకోండి. లేట్ అయినా సరే లేట్ అయినా సరే వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన ఆయన తప్పనిసరిగా దేవుని చిత్తంలో మీరు చేసినట్లయితే ఎంత కష్టం, నష్టం, ఇరుకులు, ఇబ్బందులైనా మరి ఎదుర్కోగలరు. నెంబర్ వన్ తల్లిదండ్రులు. నెంబర్ టూ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, బ్రదర్స్, సిస్టర్స్. మీకు ఏదన్నా డిఫికల్టీ ఉంది, చెప్పుకోలేని సమస్య ఉంది, చెప్పుకోలేని హెల్త్ ఇష్యూ ఉంది, చెప్పుకోలేని అలవాటు ఆర్ ఎనీ రిలేషన్షిప్ ఉంది, ఓపెన్గా చెప్పండి. అంతేగాని ఒక ఒక పాపని, ఒక ఆడబిడ్డను వేరే గృహంలో పెరిగి అల్లారు ముద్దుగా పెంచిన ఆడబిడ్డను పెంచిన తర్వాత ఇప్పుడు ఈ చెల్లి అడుగుతుంది, అన్నా నేను మోసపోయాను, నేను అసలు వివాహము మాది కాన్సుమేటే కాలేదు, డివోర్స్ అని స్టాంప్ పడ్డది ఏ రీతిగా అన్నాను. నా హృదయం చాలా బాధేసింది. నేను అన్నాను, that brother doesn't have the right to marry. తల్లిదండ్రులు మెప్పిస్తానికి, తల్లిదండ్రులు సంతోషపెడతానికి, వాళ్ళ మాటింటానికి, ఇంకొక పాప జీవితము నాశనం చేస్తానికి you have no right. చాలా సూటుగా వెరీ డైరెక్ట్గా చెప్తున్నాను, మీకు ఏదన్నా హెల్త్ ఇష్యూ, మీకు ఏదన్నా డిఫికల్టీ, ఇంకా నేను దాని తర్వాత నేను విడమిస్తాను కానీ క్యూ అండ్ ఏ సెషన్లో ఉన్నట్లయితే చెప్పండి, నేను వివాహం చేసుకోను, నేను ఇలాగే. కొంతమంది చెప్తారు, తల్లిదండ్రులు చెప్తున్నారు, బాబు నలభై ఐదు అయిపోయింది వీడు చేసుకో అంటున్నాడు అంటే, నేను చెప్పిన మాట, అమ్మ నాతో మాట్లాడినియండి, నాతో మాట్లాడిన అంటే బెంగళూరు నుంచి ఒక అబ్బాయి చెప్పాడు, అన్న I have this difficulty, నేను ఏ రీతిగా తల్లిదండ్రులకు చెప్పాలో నాకు తెలియలేదన్న, నేను చెప్తే వాళ్ళు ఏ రీతిగా రియాక్ట్ అవుతారో.
I'm so happy I'm talking to you. తల్లిదండ్రులకు చేసి చెప్పాను, don't force him, ఎందుకంటే ఇంకో జీవితం నాశనం అయిపోతుంది కాబట్టి don't force him. కాబట్టి ఓపెన్ అప్. మనం ఉన్న ఇప్పుడు ఏఐ టెక్నాలజీలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీలో ఉన్నాం కాబట్టి మన మైండ్ కూడా గ్రో కావాలి. Don't force. మీకు ఏదన్నా ఉంటే don't marry. దయించి దయించి ఒక దేవుని సేవకుడుగా, అన్నగా, కుమారుడుగా నేను చెప్తున్నాను, వేరే ఒకళ్ళ జీవితాన్ని నాశనము చేయకండి. తమ్ముళ్ళు, చెల్లెళ్ళు కూడా. అమ్మ, నాకు కూడా ముగ్గురు సిస్టర్స్, ఇద్దరు కుమార్తెలు, మా ఆఫీస్లో కూడా పనిచేసే చెల్లెళ్ళు ఉన్నారు. నా ప్రపంచవ్యాప్తంగా నాష్విల్ టెన్నెసీ, నాష్విల్ ఫెలోషిప్లో కూడా అనేక చెల్లె, నేను ఎక్కడికి వెళ్ళినా దేవుడు అద్భుతమైన చెల్లెళ్ళు, నన్ను అమితమంగా ప్రేమించే చెల్లెళ్ళు దేవుడు నాకు అనుగ్రహిస్తాడు. చెల్లెళ్ళు, మీకు ఏదన్నా రిలేషన్షిప్ ఇష్యూ ఉంది, మీకు ఏదన్నా పెట్టుకోకూడని సంబంధం మీరు పెట్టుకున్నారు, ఎవరైనా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, సంఘ కాపరితో మాట్లాడండి, మాలాంటి కౌన్సిలర్స్ అన్నలతో మాట్లాడండి. మేము సహాయం చేయుటకు, మేము మిమ్మల్ని గైడ్ చేస్తానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీరు మీకు ధైర్యము, మేమున్నాము అని ధైర్యము చెప్పాలి అని నేను ఆశపడుతున్నాను. కాబట్టి అవి తెంచుకోకుండా, వాటికి స్వస్తి చెప్పకుండా, వాటి గుడ్ బై చెప్పకుండా don't jump into a relationship. మీ జీవితం నాశనం అవుతుంది, చేసుకున్న అబ్బాయి జీవితం కూడా నాశనం అవుతుంది. కాబట్టి ఇరువురు, అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఒక అవగాహన కలిగి దేవుని చిత్తం తెలుసుకొని ఓపెన్గా మాట్లాడి, ఓపెన్గా మాట్లాడాలంటే ఈ మధ్యలో ఇంకా చాలా ఓపెన్గా మాట్లాడేస్తున్నారు, అది వేరే విషయం. కానీ దేవుని చిత్తము కనుక్కొని మీరు వివాహం చేసుకున్నట్లయితే, ఇంకొక మాట, అయిపోయిందన్న వివాహం అయిపోయింది, నేను మారు మనసు పొందిన అబ్బాయిని అమ్మాయిని చేసుకోలేదు, నా జీవితం ఇలాగ అయిపోయింది అంటే, let me tell you, ఇప్పుడు నేను వాక్యంలో చెప్తాను, ఎటువంటి నష్టమైన కష్టమైన దాన్ని మార్చగలిగిన శక్తి ఒకరికే ఉంది, ఆయన పేరు యేసు ప్రభు. హల్లెలూయా. మీ జీవితాన్ని మార్చి, నేను చెప్పాను లాస్ట్ వీక్, మారా వంటి వివాహాన్ని, మారా వంటి భర్తను, మారా వంటి భార్యను, మారా వంటి కుమారుణ్ణి, కుమార్తెను మార్చగలిగిన శక్తి మన యేసు ప్రభు వారికి ఉంది. మారాని మధురంగా, నీ వివాహాన్ని మారగా, బిటర్ మ్యారేజ్ గుండా నువ్వు వెళ్తున్నావేమో, ఆ ఆ మారా వంటి వివాహాన్ని మార్చగలిగిన శక్తి మన ప్రభు వారికి ఉంది. రైట్? అది బేస్ చేసుకొని మోసము లేకపోతే ద్రోహము అనే అంశంపై నేను మాట్లాడుతున్నాను. మనం చదివిన వాక్య భాగంలో ఎవరు ముద్దు పెట్టారు? అమ్మా చదవండి, ఎవరు ముద్దు పెట్టారు?
ఆయన ఇంకను మాటలాడుచుండగా పన్నెండు మందిలో ఒకడగు యూదా వచ్చెను.
అది పన్నెండు మందిలో ఒక శిష్యుడు. జాగ్రత్త ఉన్నారు. పన్నెండు మందిలో ఒక శిష్యుడు, యేసు ప్రభుతో తిరిగిన వ్యక్తి, యేసు ప్రభుతో తిన్న వ్యక్తి, యేసు ప్రభుతో సేవ చేసిన వ్యక్తి, యేసు ఎవరో తెలిసిన వ్యక్తి, యేసు అద్భుతాలు చేస్తుండగా కళ్ళారా చూసి చెవులారా వినిన వ్యక్తి ఏం చేశాడు? యేసు ప్రభుకి మోసం చేశాడు.
ఈరోజు టైటిల్ చెప్పండి ఎవరన్నా. నమ్మక, అది నమ్మక ద్రోహం. నమ్మిన వారే ద్రోహం చేస్తారు, నమ్మక ద్రోహం. భార్యగా భర్తగా ఎంతో నమ్మి నువ్వు తల్లిదండ్రులను విడిచిపెట్టి, నువ్వు దేశాన్ని విడిచిపెట్టి, గ్రామాన్ని విడిచిపెట్టి, నువ్వు పట్టణాన్ని విడిచిపెట్టి, నువ్వు భర్తను నమ్మి ఇతను నన్ను చూసుకుంటాడు అని నువ్వు ఆ వివాహం అన్నీ విడిచిపెట్టి నువ్వు వస్తే నీ భర్త నీకు నమ్మక ద్రోహం చేశాడేమో. తల్లిదండ్రులు విడిచిపెట్టి, నీ పట్టణాన్ని, నీ స్నేహితులను విడిచిపెట్టి, ఈ అమ్మాయి నన్ను సంతోషపరుస్తుంది, ఈ అమ్మాయి నాకు శాంతి సమాధానం కలుగు చేస్తుంది, ఈ అమ్మాయి నన్ను అర్థం చేసుకుంటుంది అని అనుకున్నావేమో, నువ్వు నమ్మిన భార్యే నీకు నమ్మక ద్రోహం చేసింది. ఇంకా లోతుగా చెప్పవలసి వస్తే కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, నమ్మిన వారే రక్త సంబంధులే మీకు ద్రోహం చేశారు. అటువంటి సమయాల్లో గుండె బద్దలైపోతుంది కదూ. నేను ఈ వాక్యం చదువుతున్నప్పుడు నేను అనుకున్నాను, ఇటువంటి పరిస్థితుల్లో యేసు ప్రభు వారు ఏం ఆలోచించుతూ ఉండి ఉంటారు, యేసు ప్రభు వారు ఎలా ఫీల్ అయి ఉంటారు కదూ. మనకెవరన్నా మనం ఎవరన్నా మాట అంటేనే మనం పడము, ఇంకా ద్రోహం చేస్తే అసలు మొహమన్నా చూస్తాం అసలు. యేసు ప్రభు వారు ఏమన్నారు తెలుసా? యేసు ప్రభు వారు చూడండి అమ్మ, అక్కడ యేసు ప్రభు వారు ఒక మంచి మాట అన్నారు. యాభై వచనం,
యేసు, చెలికాడా, నీవు చేయవచ్చినది చేయుమని అతనితో చెప్పగా వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిరి.
చెలికాడ. ఏమంటున్నాడు? చెలికాడ. ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో ఈ రీతిగా ఉంది, but Jesus said to him friend. స్నేహితుడా అంటామా మనం? మనల్ని ద్రోహం చేసిన వాళ్ళు స్నేహితుడా అంటామా? ఛ అన్న మీరు ఎన్నన్నా చెప్పండి అన్న, వాడితో ఇట్లానే అంటాము. వీరు వారు కూడా అనము. వాడు దానితో చెప్పండి, దానితో ఆడితో అసలు మాట్లాడమని అయితే చెప్పొద్దు అన్న అంటారు. లాస్ట్ వీక్ నేను మూడు పాయింట్లు చెప్పాను. నెంబర్ వన్, క్లోజ్నెస్. మనకు సన్నిహితంగా ఉన్నవారే మనల్ని మోసం చేసే ఆస్కారం ఉంటుంది. క్లోజ్నెస్, క్లోజ్గా ఉన్నవారు నెంబర్ వన్, మొట్టమొదటిగా క్లోజ్గా ఉన్నవారు సన్నిహితులే. భర్త కావచ్చు, భార్య కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఆ అత్తమామలు కావచ్చు, తోబుట్టులు కావచ్చు, ప్రాణ స్నేహితుడు కావచ్చు, గాఢంగా నమ్మిన వారే కావచ్చు, మనకు మోసం చేసే ఆస్కారం ఉంటుంది. Number one closeness. Number two, క్లోజ్నెస్సే కాకుండా కవరింగ్. ఇక్కడ ఇస్కరియోతు యూదా ఏం చేశాడు? సన్నిహితుడు. ఎవరికి సన్నిహితుడు? యేసు ప్రభు ఇన్నర్ సర్కిల్ అంటారు. పన్నెండు మందిలో ఒక శిష్యుడు. ఏం చేశాడు? చేస్తా చేస్తా దేంతో కవర్ చేశాడు? ద్రోహం. దేంతో కవర్ చేశాడు? ముద్దు. అయ్య బాబోయ్, అసలు ముద్దు అనేది it's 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 a kiss అనేది it's a very affectionate expression. తల్లిదండ్రులు, బిడ్డలు, you know భార్యాభర్తలు, you know it is a very it is an expression of. ఇప్పుడు ఇండియాలో మళ్ళీ చెప్తే మాట మాటకి నన్ను అంటున్నారు, ఇండియా వచ్చి కొత్త సిద్ధాంతం చెప్తున్నాడు అని. కొత్త సిద్ధాంతం కాదు, బైబిల్లో ఉన్న సిద్ధాంతం చెప్తున్నాను నేను, రైట్? ఒక మ్యారేజ్ కాన్ఫరెన్స్లో చెల్లికి చెప్పారు, అమ్మ భర్త వెళ్ళేటప్పుడు రోజు అలా వెళ్ళేటప్పుడు ఒక ముద్దు పెట్టి పంపి, అక్కడ కాదు అమెరికాలో చెప్పాను, ఇలా చేయండి అని చెప్పాను. చెప్తే అతను వెళ్ళాడు, ఈ కోపం ఉన్నా సరే ఈ పాప అన్న చెప్పాడు కదా అని పాపము ముద్దు పెట్టి పంపించింది. పంపించిన తర్వాత ఆయన వెళ్ళాడు, వెళ్తా వెళ్తా యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. ఆ పాప ఒకటే పట్టుకుంది, అన్న నా భర్తను వెళ్ళేటప్పుడు ముద్దు పెట్టి పంపించాను, అది చాలు నాకు. హగ్ చేసుకొని కౌగులించుకొని ముద్దు పెట్టి, ఎన్ని ఉన్నా మాకెన్ని గొడవలు ఎన్ని ఉన్నా సరే దేవుని వాక్య ప్రకారం మీరు చెప్పారు కాబట్టి నేను చేశానన్నా చాలా. ఆ చెల్లి దేవుడు ఆ చెల్లి జీవితాన్ని మళ్ళీ తిరిగి కట్టాడు. ఆ చెల్లి చెప్పిన మాట ఫ్యూనరల్ సర్వీస్లో, మెమోరియల్ సర్వీస్లో చెప్పిన మాట, అన్న దేవుని వాక్య ప్రకారం మీరు చెప్పారు కాబట్టి నాకు అదొక తృప్తి. ఆ రోజే గిని ఆ పాప ఫ్యూనరల్ సర్వీస్ ఓపెన్గా చెప్పింది, ఆ రోజే గిని నా హృదయంలో కోపము, నా హృదయంలో బాధ, ద్వేషం పెట్టుకొని ఆయనను కౌగులించుకొని ముద్దు పెట్టుకోకుండా పంపించి ఉండి ఉంటే మళ్ళీ నాకు అవకాశం వచ్చేది కాదేమో. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కుటుంబాల్లో కుటుంబం అంటేనే నాన్నగారు ఎప్పుడో ఒక మాట చెప్పేవారు, అయ్యా నా వివాహములో కష్టాలు లేవు నష్టాలు లేవు అంటే అది పెద్ద అబద్ధం అయ్యా, వాళ్ళు అస్సలు నమ్మొద్దురా బాబు అని. నేను కూడా చెప్తున్నాను, ఇప్పుడు వివాహం అంటేనే ఈ అందరూ అనుకుంటారు అబ్బా వివాహం అంటే, ఇప్పుడు భయపడతలేదు తమ్ముడు చెల్లెలు, వివాహం కాని వాళ్ళు భయపడకండి. వివాహం అంటే బెడ్ ఆఫ్ రోజెస్ అనుకుంటారు. No, marriage is a beautiful journey. ఒకరినొకరు అర్థం చేసుకుని దేవుని వాక్య ప్రకారము మనం నడిచినట్లయితే it's a beautiful relationship, beautiful journey. కానీ రోజు ఏ రీతిగా సిలువ మోయాలో తమ్ముళ్ళు, భర్తలుగా మనం సిలువ మోస్తుండాలి కాదు, భార్యలుగా భర్తల్ని గౌరవిస్తుండాలి. ఎంత కష్టం. ప్రొద్దునాడు తిడతాడు, అన్న చెప్తున్నాడు, సాయంత్రం వెళ్ళి టీ అంటున్నాడు, టీ పోసేస్తాను వేడి వేడిది అంటారు కొంతమంది కాదు. ఎంత విచారకరమైన సంగతి. కొట్లాడుకున్నారు అనుకోండి అమ్మ, మీరు కొట్లాడుకున్నారు అనుకోండి, సాయంత్రం ఆయన వచ్చేటప్పుడు ఒక టీ ఇస్తే మా వీక్నెస్, కొన్ని వీక్నెస్లు ఉంటాయి తెలియాలి మీకు. టీచర్ అనుకోండి, అరే ప్రొద్దునే ఇంత తిట్టేలాను ఈ పిల్ల టీ ఇచ్చింది ఏందని ఇట్లా బలూన్కి పిన్ను పెట్టేట్టు అయిపోతారు అంతే. కాబట్టి closeness number one. Number two covering. దేంతో కవర్ చేశాడు? ముద్దుతో కవర్ చేశాడు. మనం కూడా అనేకులు ప్రేమ అనే ముసుగులో, లేకపోతే మినిస్ట్రీ అనే ముసుగులో, రిలేషన్షిప్ అనే ముసుగులో నటిస్తూ ఉంటారు అన్నమాట. నటించి మోసం చేసేస్తారు. అప్పుడప్పుడు తెలుగులో ఒక మాట ఉంది కదా, తడిగుడ్డతో, అది తడిగుడ్డతో గొంతు కోసేసాడండి.
గొంతు కోయడం.
ఆ పాపని జీవితం అన్యాయం అయిపోయింది, అబ్బాయి జీవితం అన్యాయం అయిపోయి అన్యాయం అయిపోయింది. తల్లిదండ్రులు ఈ రీతిగా మోసం చేశారు, సంఘములో సంఘ కాపరులు మోసం చేశారు, సంస్థలో మోసం చేశారు అని ఎన్నిసార్లు మనం విన్నాం కదా. నెంబర్ వన్, మనకి సన్నిహితులుగా ఉన్న ఎవరు? క్లోజ్గా ఉన్నవారు, సన్నిహితులుగా ఉన్నవారే చేసే ఆస్కారం ఉంటుంది. Number two, covering.
Covering.
అనేక ద్రోహం అనేది జాగ్రత్త వినాలి. నమ్మక ద్రోహం అనేది అనేక ప్యాకేజెస్లో వస్తుంది, అనేక ప్యాకేజెస్లో వస్తుంది. ఎప్పుడు ఏ ప్యాకేజ్లో వస్తుందో మనకు తెలియదు.
ప్రేమ అనే ప్యాకేజ్లో రావచ్చు, పోనీ లేకపోతే ఆప్యాయత అనే ప్యాకేజ్లో రావచ్చు. కొంతమంది ఓవర్గా మంచితనం చూపించేస్తూ ఉంటారు. నా ఎవరన్నా ఓవర్గా ప్రేమిస్తుంటే నాకు భయం వేస్తుంది అప్పుడప్పుడు, అమ్మో ఏంట్రా బాబు ఎంతో ఎంతగానో ప్రేమిస్తున్నారు ఏంటా అది. ఓవర్గా వాళ్ళు ప్రేమ చూపించేస్తూ ఉంటే, ప్రిజన్ మినిస్ట్రీ చేసి వచ్చాను కదా, నాకు ఒక మైండ్లో అదొకటి ఉంటుంది అనమాట, అమ్మో ఏదైనా ఎజెండా ఉందా అని కదా. ఎజెండా, కొంతమంది ఎజెండా పెట్టుకొని చూడండి, అంటే దేవుని వాక్యం అమ్మా. ఇప్పుడు ఇస్కరియోతు యూద ఎజెండా ఏంటి? ఏం తీసుకున్నాడు ఆ ప్రభువారిని అప్పచెప్తానికి? ఎన్ని? ముప్పై. డబ్బు ఎజెండా, బ్యాక్ ఎండ్లో డబ్బు ఎజెండా. అరే నీకు డబ్బు ఇస్తాం రా బాబు అంటే ఆ ముప్పైతోని కోటీశ్వరుడు అయిపోదాం అనుకున్నాడు. అయిపోదాం అనుకుని డబ్బు డబ్బు ఎజెండా ఈ మధ్యలో కూడా నాశనానికి మూలము, వివాహాలు నాశనం అయిపోతానికి, కూలిపోతానికి, సంసారాలు కూలిపోతానికి, కుటుంబాలు కూలిపోతానికి డబ్బు కారణం. అందుకనే దేవుని వాక్యం ఉంది, డబ్బు ఎక్కడుండునో వారి హృదయము అక్కడుండు. జాగ్రత్త వినండి. Money is not evil, the love of money is evil. డబ్బు ఉంటాము, మీరు బాగా దీవించబడతాము, తప్పు కాదు. డబ్బు అంటే పారాస్ అంటారు కొంతమంది, ఏదన్నా చేసేస్తారు డబ్బుల గురించి. అన్న లేదు, తమ్ముడు లేదు, అక్క లేదు, చెల్లి లేదు, భార్య లేదు, భర్త లేదు, తల్లి లేదు, తండ్రి లేదు, నవమాసాలు కనిమోసిన తల్లిదండ్రులు కూడా లేరు. వీడు ఏం చేశాడు? యేసు ప్రభుతో తిరిగాడు, యేసు ప్రభుతో తిన్నాడు, యేసు ప్రభు అద్భుతాలు చూశాడు, ఆయన వాక్యాలు విన్నాడు. వినేసి ఆ కవరింగ్, ఏ కవరింగ్ బ్యాక్గ్రౌండ్ వెనకాల ఏముంది, ఆ ముప్పై అంటే జోబులో పెట్టుకొని వచ్చాడు అనమాట. వచ్చాడా లేదా? మళ్ళీ తిరిగి వెళ్ళి పడే ఇసిరేస్తాడు చూడు. అంటే ఆ జోబులో పెట్టుకున్నంతసేపు ఆ డబ్బు మీద ఉన్న ప్రీతి, ఆ కవరింగ్, ప్రేమలో ముసుగులో ప్రేమ, ఆర్ ప్రేమలో ముసుగు, వాటెవర్. దీనికి చెప్పాల్సి వస్తే, this person Iscariot యూదా killed Jesus with a kiss కాదు. ఎంతమంది నటన ఇక్కడ, క్లోజ్నెస్, కవరింగ్. ఇంకోటి చెప్తాను చూడండి. ఇది అయితే అయ్యింది, ద్రోహం అయిపోయింది, ద్రో ద్రోహం అయిపోయింది. అయిపోయిన తర్వాత యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం పదో వచనం
అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
చూడండి. అతని నలగొట్టుటకు, ఎవరిని? యేసు ప్రభువును నలగొట్టుటకు ఆయనకు ఇష్టమాయెను. అమ్మ జాగ్రత్త వినాలి. మీ జీవితంలో మీరు మోసపోయారు, మీ జీవితంలో నమ్మక ద్రోహం కలిగింది, మీ వివాహంలో, కుటుంబంలో, రిలేషన్షిప్స్లో, మీరు పనిచేస్తున్న చోట మీ ఎవరితోనైతే మీరు మోసపోయారో అప్పుడప్పుడు అది దేవుని చిత్తమై ఉంటుంది. ఇస్కరియోతు యూదా ఆ దేవుణ్ణి మోసగించాడు కాబట్టి, నమ్మక ద్రోహం చేశాడు కాబట్టి యేసు ప్రభు వారు సిలువకి వెళ్ళగలిగారు. దాన్ని ఇంకొక ఉదాహరణ చెప్తాను. నిస్పృహ, నిరాశ, కృంగుదల, మానసిక ఒత్తిడి గుండా మీరు నమ్మక ద్రోహము మీకు జరిగి ఈ వర్తమానం వింటూ మీరు నమ్మక ద్రోహం గుండా వెళ్ళారా అని అనగా మీకు ఒక శుభకరమైన వార్త ఏంటి అనగా, అది దేవుని చిత్తము అయ్యి ఉండి ఉంటది. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.